అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ముప్పైవ తేదీ శనివారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకం ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృశిక రాశి వారు ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు మిత్రులతో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్న పూర్తి చేస్తారు ఉద్యోగం పురోగతి ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు పెరుగున నిరుద్యోగ ప్రయత్నాలు ఒక్కలికి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగునా విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో సత్రు సమస్యల నుంచి తెలుగుగా బయటపడతారు ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది కుటుంబ సభ్యుల పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది ఆత్మీయులతో అనుకూలంగా ముందుకు సాగుతారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగాలలో నూతన బాధ్యతలు ఏర్పడిన ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో స్థిరమైనటువంటి నిర్ణయాలు చేసి లాభపడతారు దాయాదులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరి నిరుద్యోగులకు లభించినటువంటి ఉన్నత అవకాశాలు లభిస్తాయి ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరిగిన నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోళ్లకు ఆటంకాలు తెలుగున వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగనం ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగున కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఎంత కృషి చేస్తే అంత ఫలితం अर्पणिक ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించిన ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు బంధు ప్రీతి కలదు చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలను చేపడతారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన విజయ ఏర్పడుతుంది ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు కలిసి వస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది శ్రమ తగ్గుతుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి ప్రారంభించబోయే పనిలో అనుకూలత ఏర్పడుతుంది ఆటంకాలను అధిగమిస్తారు బంధుమిత్రులతో విభేదాలు తొలగన శుభ సమయమనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచే కార్యసిద్ధి ఏర్పడుతుంది దైవ బలం కాపాడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా గౌరవం పెరుగుతుంది అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు మీ యొక్క కృషి ఫలిస్తుంది అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటి వారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు కష్టాలను తట్టుకుని ముందుకు సాగుతారు లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క ఆశయాలను నెరవేరణ సమయానికి బుద్ధి బలం బాగా పనిచేస్తుంది డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు శ్రమ తగ్గుతుంది లభిస్తుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం చాలా మంచిది అదేవిధంగా మహమాటం లేకుండా చూసుకుంటారు సమాజంలో కీర్తిని గడిస్తారు అవసరానికి తగ్గట్టుగా ముందుకు సాగుతారు మనశ్శాంతిని తగ్గించే సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా ప్రారంభించినటువంటి పనులు అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తొలగున సమస్యలు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త వహిస్తారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు అదేవిధంగా ప్రారంభించినటువంటి పనులు చిత్తశుద్ధితో పూర్తి చేస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్